ఈరోజు రాజాపూర్ మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మరి మండల హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ పరిధిలో మరి స్వర్గీయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ఆర్ గారి 15వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుంటున్నందుకు మరి బాధగా అనిపించినా మరి వారు చేసినటువంటి సేవలు ఈనాటికి కూడా ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయినాయి. కాబట్టి మరొక్కసారి మండల కాంగ్రెస్ నాయకులందరం కలిసి వారికి ఘనంగా నివాళులు అర్పించే కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేద ప్రజలకు వైద్యము, విద్య ఉచితంగా మరి ఇచ్చి వాళ్ళను ఎంతో ఆదుకున్నాడు. మరి రైతులకు రుణమాఫీ కార్యక్రమము ఏకకాలంలో 1,00,000 రూపాయలు చేసి రైతులను కూడా ఆదుకోవడం జరిగింది. ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి, మరి రెండు సమపాలలో మరి ఆనాటి రోజులలో మరి తిరుగులేని నేతగా ఎదిగి మరి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రగతి వైపు నడిపించడం జరిగింది. కష్టకాలంలో కూడా వారు ఏపీసీసీ అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టి మరి ఆనాటి కరువు కాలంలో మరి చేవెళ్ల నుండి పాదయాత్ర ప్రారంభించి అనతి కాలంలోనే రాష్ట్రమంతా పర్యటించి మరి 2 సార్లు ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. మరి వారు చేసినటువంటి సేవలు నేటికి కూడా మన ప్రజాప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన గౌరవ జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారి సారథ్యంలో మరి మనం కూడా ప్రజాప్రభుత్వంలో తీసుకోబోయే ప్రతి నిర్ణయాన్ని, ప్రతి ఆలోచన, ప్రతి సంక్షేమాన్ని గడప గడపకు చేరవేసే కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వామ్యం అయ్యి అది పేద ప్రజలకు ప్రజాప్రభుత్వంపై విశ్వాసము కలిగేలా మనం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ మరి రాజాపూర్ మండల కమిటీ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.